Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. హోటల్, బార్స్, రెస్టారెంట్లకు సర్కార్ హెచ్చరిక, గీత దాటితే జైలుకి. హోటళ్లకు సర్కార్ కొత్త రూల్స్, ఇప్పుడు ఈ పని చేయాల్సిందే, లేకపోతే. డీఎస్సీ ఫలితాలపై సస్పెన్స్, ఫైనల్కి అభ్యంతరాలు తేల్చని విద్యాశాఖ. సర్ఫరాజ్, జురెల్, దయాల్‌కు నో చాన్స్. లాభాల కోసం చూస్తున్న ఇన్వెస్టర్ల కోసం 2 స్టాక్ రికమండేషన్స్, వీటిపై ఒక లుక్కేయండి. హోటల్స్, బార్, రెస్టారెంట్లకు నో పర్మిషన్. ఈ మేరకు హైదరాబాద్ నగరం పరిధిలోని 3 కమిషనరేట్లకు ఆదేశాలు ఇస్తున్నామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ కల్చర్లో అర్ధరాత్రి వరకు ఛాయ్ తాగడం, బిర్యానీ తినడం అలవాటు అని సీఎం రేవంత్ చెప్పారు. దీనితో నగరవాసులకు అర్ధరాత్రి 1 గంట వరకు హోటల్స్లో ఆహార పదార్థాలు, ఛాయ్ అందుబాటులో ఉండనున్నాయి. హైదరాబాద్ నగరంలో రాత్రి సమయంలో హోటల్స్ తెరిచి ఉంచే సమయంపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం కీలక ప్రకటన చేశారు. అర్ధరాత్రి 1 గంట వరకు హోటల్స్ ఓపెన్ చేసుకోవచ్చని స్పష్టం చేశారు. మద్యం షాపులు మినహా హోటల్స్, టీ స్టాల్స్ అర్ధరాత్రి 1 గంట వరకు తెరిచి ఉండేలా ఆదేశాలు ఇస్తున్నట్లు సీఎం రేవంత్ వెల్లడించారు. హైదరాబాద్ పరిధిలో వ్యాపార సముదాయాలు పనివేళలను మారుస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. Hotels, restaurants, ice cream, coffee, pan షాప్ను అర్ధరాత్రి 1 గంట వరకు తెరిచి ఉంచుకునేందుకు అనుమతినిచ్చింది. క్లాత్స్, జ్యువెలరీ, సూపర్ మార్కెట్స్, కిరాణా తదితర షాప్స్ 9 నుంచి 11 గంటల వరకు, వైన్ షాపులు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు, బార్లు వీక్ డేస్లో 10 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు, ఉదయం 10 గంటల నుంచి రాత్రి 1 గంట వరకు నడపొచ్చని పేర్కొంది. దేశంలోని వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న ఆహార పదార్థాల కల్తీ ఘటనలను దృష్టిలో ఉంచుకుని మంగళవారం జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు యూపీ సర్కార్. ఆహార పదార్థాలను కల్తీ చేస్తే ఉపేక్షించేది లేదన్నారు. మానవ వ్యర్థాలు, మురికి వస్తువులతో ఆహార పదార్థాలను కల్తీ చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఆదేశాలు జారీ చేశారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న ఇలాంటి ఘటనలను దృష్టిలో ఉంచుకుని మంగళవారం జరిగిన ఉన్నతస్థాయి సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆహార పదార్థాలను కల్తీ చేస్తే ఉపేక్షించేది లేదన్నారు. రాష్ట్రంలోని అన్ని హోటళ్లు, దాబాలు, రెస్టారెంట్లు తదితర సంబంధిత సంస్థలపై సమగ్ర విచారణకు ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. అలాగే ప్రతి హోటల్లో పనిచేసే వారి వివరాలను వెల్లడి చేయాలన్నారు. సాధారణ ప్రజల ఆరోగ్య భద్రతను నిర్ధారించడానికి అవసరాన్ని బట్టి నిబంధనలను సవరించడానికి కీలక సూచనలు చేశారు. యూపీలోని అన్ని భోజన తయారీ హోటళ్లు, రెస్టారెంట్లో షెఫ్లు, వెయిటర్లు తప్పక మాస్కులు, గ్లౌజులు ధరించాలని సీఎం యోగి ఆదేశించారు. అలాగే సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, నిర్వాహకులు, యజమానుల పేర్లు ప్రదర్శించాలని ఆదేశించారు. ఆహార కల్తీ ఘటనల నేపథ్యంలో నిర్వాహకుల్లో జవాబుదారీతనం పెంపునకు తాజా ఆదేశాలు ఇచ్చారు యూపీ సర్కార్. ఆహార కల్తీని అడ్డుకోవడమే ఈ నిబంధనల లక్ష్యమని యోగి పేర్కొన్నారు.
డీఎస్సీ ఫలితాల విడుదలపై సస్పెన్స్ కొనసాగుతుంది. ఫైనల్ కీ అభ్యంతరాలపై విద్యాశాఖ ఏదీ తేల్చడం లేదు. ఇప్పటివరకు జనరల్ ర్యాంకింగ్ జాబితా సైతం విడుదల కాలేదు. 6న పాఠశాల విద్యాశాఖ డీఎస్సీ తుదికీని విడుదల చేయగా 210కి పైగా అభ్యంతరాలు వచ్చాయి. అభ్యర్థులు పలు పుస్తకాల్లోని ఆధారాలతో సహా అభ్యంతరాలను అధికారులు ముందుంచారు. వాటిని విద్యాశాఖ అధికారులు ఎస్సీఈఆర్టీ పరిశీలనకు పంపించారు. దీనితో కథ మొదటికొచ్చింది. డీఎస్సీ మార్కులకు టెట్ మార్కులు కలిపి ఫలితాలు విడుదల చేయాల్సి ఉంది. అయితే టెట్ మార్కుల అప్లోడింగ్ సవరణకు విద్యాశాఖ అవకాశం ఇవ్వగా దీంట్లోనూ పలు తప్పిదాలు జరిగాయి. సాంకేతిక సమస్యలతో కొంతమందికి కొత్త మార్కులు అప్లోడ్ చేసినా పాతవే ప్రత్యక్షమయ్యాయి. బంగ్లాదేశ్తో స్వదేశంలో రెండో టెస్టుకు ఎంపికైన భారత యువ క్రికెటర్లు సర్ఫరాజ్ ఖాన్, ధ్రువ జురెల్, ఎస్ దయాల్ ఈ టెస్టు ఆరంభమయ్యాక జట్టును వీడే అవకాశం ఉంది. అక్టోబర్ 1 నుంచి 5 వరకు లక్నో వేదికగా జరగాల్సి ఉన్న ఐరానీ కప్లో భాగంగా ఈ ముగ్గురు ముంబై, రెస్ట్ ఆఫ్ ఇండియా జట్లకు ఎంపిక అవడమే ఇందుకు కారణం. బీసీసీఐ మంగళవారం ప్రకటించిన రెస్ట్ ఆఫ్ ఇండియా జట్టులో జురెల్, దయాల్ చోటు దక్కించుకోగా సర్ఫరాజ్ ముంబై జట్టులో ఉన్నాడు. ఈ నెల 27 నుంచి ఆరంభమయ్యే రెండో టెస్టు తుది జట్టులో గనక ఈ ముగ్గురు ఆడుకుంటే కాన్పూర్ నుంచి నేరుగా లక్నోకు చేరుకుంటారని బీసీసీఐ వర్గాలు తెలిపాయి. దేశీయ ప్రముఖ స్టాక్ బ్రోకరేజ్ సంస్థ అయిన చాయిస్ బ్రోకింగ్కి చెందిన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయిన సుమిత్ బగాడియా ఒక లార్జ్ క్యాప్ అలాగే ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి చెందిన రెండు స్టాక్స్కు బై రేటింగ్తో పాటు టార్గెట్ ప్రైజ్ను ఇస్తున్నట్లు ప్రకటించారు. ఈ రెండు స్టాక్స్ జాబితాలో మొదటిది ఫార్మా సెక్టార్కి చెందిన మ్యాన్ కైండ్ ఫార్మా లిమిటెడ్ కాగా రెండవది ఆటోమోటివ్ సెక్టార్ చెందిన సెన్సార్ ఇంజనీరింగ్ లిమిటెడ్ ఉన్నాయి. ఈరోజు ట్రేడింగ్లో ఈ రెండు స్టాక్స్ నుంచి మంచి ప్రాఫిట్స్ని అందించే అవకాశం ఉందని సుమిత్ బగాడియా పెట్టుబడిదారులకు సూచించడం జరిగింది. లార్జ్ క్యాప్ కేటగిరీకి చెందిన మ్యాన్ కైండ్ ఫార్మా లిమిటెడ్ షేరుకు బై రేటింగ్తో పాటు 2899 టార్గెట్ ప్రైజ్ని ఇస్తున్నట్లు ప్రముఖ స్టాక్ బ్రోకరేజ్ సంస్థ అయిన Choice broking executive director Sumit Bagadia తెలిపారు. అలాగే ఈ షేరుకు 2635 స్టాప్ లాస్ను కూడా సుమిత్ బగాడియా అందించడం జరిగింది. ఇక ఈ కంపెనీ షేరును 2734 ధర వద్ద కొనుగోలు చేయాలని కూడా అనలిస్ట్ తెలిపారు. చూసారుగా ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.